Hi, so ఇవాళ మా Lambasingi trailer launch చేస్తున్నారు మిస్టర్ Harish Shankar గారు. We're so privileged to have him here and మేము ఆఫీస్లో ఉన్నాము right now. Sir,
First of all, congrats Naveen.
Thank you sir. Thank you.
Super, చాలా అదిరిపోయింది. ఆ, నవీన్ నాకు ఎప్పటి నుంచో తెలుసు. స్ట్రగ్లింగ్ డేస్లో నేను నవీన్ కలిసి ఒక సినిమాకి రైటర్స్ కూడా పనిచేసాం. I remember నవీన్లో చాలా ఫైర్ ఉంటుంది, ఆ ఫైర్ కనబడింది ఇందులో. అండ్ కళ్యాణ్ కృష్ణ సినిమా అంటే it's my film. And Kalyan నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. కళ్యాణ్ కృష్ణ సినిమా వస్తే నా సినిమా వచ్చినట్టు ఉంటుంది, నా సినిమా వస్తే కళ్యాణ్ కృష్ణ తన సినిమా రిలీజ్ అవుతూ ఫీల్ అవుతాడు. మా ఇద్దరిది నాకు ఇండస్ట్రీలో ఉన్న one of the best friends Kalyan. And so Kalyan లేడు అంటే ఏం పర్లేదు, నేను ఉన్నాను ఇవాళ అని చెప్పాను. మీరు మీ యాక్టింగ్ చూస్తే అసలు డెఫినెట్ ఫస్ట్ టైం చేసినట్లేదండి. వెరీ గుడ్, చాలా చాలా బాగా చేశారు. మ్, మీ పేరు బహుశా చాలామంది తెలియకపోవచ్చు, బట్ సినిమా తర్వాత అందరికీ మీ పేరు తెలుస్తుంది. కంగ్రాచులేషన్స్, చాలా బాగుంది, మ్యూజిక్ బాగుంది. అండ్ ఈ ట్రైలర్ లాంచ్ కోసం నా పగబట్టి నా పీక పట్టుకొని వచ్చి కూర్చున్న దివికి congrats. And
thank you.
Divi potential తగ్గ క్యారెక్టర్ ఇంకా చేయలేదు. ఆ, తనకి ఇంకా తన తన టాలెంట్ తగ్గ క్యారెక్టర్ ఇంకా రాలేదన్న ఫీలింగ్. బట్ దీంట్లో she's as a main lead she's stunning, చాలా బాగుంది.
Thank you.
ష- దివి మంచి పర్ఫార్మరు, తెలుగు అమ్మాయి. నేను ఏటీఎంలో తనకి ఒక రోల్ క్యారెక్టర్ రాశాను. బట్ నేను డైరెక్టర్ కాదు కాబట్టి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తన టాలెంట్ వాడుకోలేదని అనిపించింది చూసిన తర్వాత. Looking forward for your work and all the best Divi, long way to go.
Thank you so much.
నీ టాలెంట్కి తగ్గ సినిమా బహుశా ఇదేనేమో నా feeling. So all the best. Don't miss different concept film Lambasingi on March fifteenth. Looking forward to watch this film and మళ్ళీ సక్సెస్ మీట్లో కలుద్దాం. All the best.
And me me time మాకు ఇచ్చినందుకు చాలా చాలా thank you.
Time time ఇవ్వలేదు, లాక్కున్నారు మీరు.
It's a privilege. లేదు, it's a privilege for us మీరు లాంచ్ చేసినందుకు.
లేదు, చాలా బాగుంది, చాలా బాగుంది. ధ్రువన్ మ్యూజిక్ అమేజింగ్, బాగుంది.
ధ్రువన్.
Looking forward to watch series. బాగా చేశారండి. కొత్త హీరోలు లేదు, ఫస్ట్ టైం చేసినట్టు చేయలేదు, మంచిగా ఉంది. అండ్ విజువల్లీ విజువల్లీ స్టన్నింగ్ అండి, విజువల్లీ స్టన్నింగ్ సినిమా యాక్చువల్గా. All the best to entire team. So Kalyan, don't worry, I know you are very busy, but your film is my film, so I will take care of it, don't worry.